మరి కాసేపట్లో నాగ్పూర్కు బయలుదేరబోతున్నారు తెలంగాణ సీఎం. పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనబోతున్నారు revanth reddy. మరి కాసేపట్లో నాగ్పూర్ బయలుదేరనున్నారు తెలంగాణ సీఎం revanth reddy. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ చెప్పండి, అటు మరి కాసేపట్లో నాగ్పూర్కు బయలుదేరనున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఎవరెవరు వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తోందంటారు?
మాధురి, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాల్లో పాల్గొనేందుకు నాగపూర్ కు కొద్దిసేపటి క్రితమే సీఎం revanth reddy, అదేవిధంగా మంత్రులు, ఆ పార్టీ సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి వెళ్లారు. మరి కాసేపట్లో ఆయన వాళ్ళంతా నాగపూర్ చేరుకుంటారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని పార్టీ అధిష్టానం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. త్వరలో జరగబోయేటువంటి ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అన్ని రకాలుగా ఆ కార్యక్రమాలను కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ కార్యక్రమంలో సీఎం హోదాలో మొట్టమొదటిసారి revanth reddy ఆ పాల్గొంటున్నారు. ఆ రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు వాళ్ళందరూ కూడా ఈ రోజు వెళ్తున్నారు. మళ్ళీ ఈ కార్యక్రమాల్లో పాల్గొని సాయంత్రానికి మళ్ళీ తిరిగి అందరూ కూడా హైదరాబాద్ వస్తారు. రేపు మళ్ళీ మేడిగడ్డకు ప్రాజెక్ట్ సందర్శనకు మంత్రులు కొందరు కలిసి రేపు అక్కడికి వెళ్తున్నారు. సో ఈ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వెళ్ళేటువంటి ఆ నేతలందరూ కూడా ఇటు సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్, ప్రియాంక గాంధీలతో కూడా ప్రత్యేకంగా సమావేశం అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి తెలంగాణ నుంచి అత్యధికంగా ప్రాతినిధ్యం ఉండేలాగా కొన్ని చర్యలు తీసుకునే విధంగా కొంత దిశానిర్దేశం చేస్తారని తెలుస్తుంది. Madhuri.
Right, thank you Brahmaji.